కాబట్టి వచ్చినాం.
మీరేమో మేము ప్రభుత్వం జోలికి పోము, ప్రభుత్వాన్ని పడేయమని చెప్తున్నారు. కానీ మీ పార్టీకి సంబంధించిన నేతలు రెండు మూడు సార్లు కూడా ఈ ప్రభుత్వం పార్లమెంట్ ఎన్నికల తర్వాత పడిపోతుంది, ఖచ్చితంగా కాంగ్రెస్ ప్రభుత్వం కూలిపోతుందని చెప్తున్నారు. షిండేలు ఈ కాంగ్రెస్ పార్టీలోనే తయారవుతారని చెప్తున్నారు. మీరు కూడా ఎనిమిది మంది ఎమ్మెల్యేలకు పైగా మాతో టచ్లో ఉన్నారు, మంత్రులు టచ్లో ఉన్నారని చెప్తున్నారు. ఇవన్నీ చూస్తుంటే బీజేపీ ఏమైనా కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కూలగొట్టడానికి ఫ్లోర్ లీడర్ బీజేపీ నుంచి మీరే ఉన్నారు కాబట్టి ఎటువంటి ప్రయత్నాలు చేస్తున్నారు?
చూడండి రమేష్ గారు, మళ్ళీ మళ్ళీ చెప్తా ఉన్నాను, భారతీయ జనతా పార్టీ ఎప్పుడు కూడా అలాంటి ఆలోచన చేయదు.
కానీ భారతీయ జనతా పార్టీ మహారాష్ట్రలో చేసింది, గతంలో కర్ణాటకలో చేసింది, అనేక అనేక రాష్ట్రాల విపక్షాల అధికారంలో బార్డర్ మీద వచ్చిన దగ్గర చాలా చోట్ల చేసింది.
భారతీయ జనతా పార్టీ భారతీయ జనతా పార్టీ వేరే వేరే పార్టీ ఇప్పుడు వాళ్ళు వాళ్ళు కొట్టాడుకొని మళ్ళీ బై ఎలక్షన్కి వెళ్ళి ఖర్చు ఎందుకు అన్నప్పుడు భారతీయ జనతా పార్టీ సరే టెన్యూర్ వరకు నడపడానికి ఒక ఫార్ములా ఇస్తుంది తప్ప ఫార్ములా ఇస్తుంది తప్ప ఎప్పుడు కూడా ఎప్పుడు ఎప్పుడు కూడా భారతీయ జనతా పార్టీ ఎప్పుడు అప్రజాస్వామికంగా ఇలాంటి ఆలోచన చేసే సమస్య లేదు.
అప్పుడు అధికారం చేతుల్లో తీసుకుంటారు, అప్పుడు అధికారాన్ని చేతిలోకి తీసుకుంటారు.
భారతీయ జనతా పార్టీ ప్రజల మ్యాండేట్ తోటి ఆలోచన చేస్తుంది, ప్రజల మ్యాండేట్ తోటి ఎన్నికవుతుంది, ప్రజల మ్యాండేట్ కోసమే ప్రజాపక్షాన్ని నిలబడుతుంది.
ఓకే.
మేము ప్రజల పక్షాన్ని నిలబడతాం, ప్రజల పక్షాన్ని పోరాటం చేస్తాం. రేపు రాబోయేటువంటి రామరాజ్య స్థాపన కోసం మేమందరం కూడా ప్రజల్లోకి వెళ్తాం. ఇది మా ఆలోచన తప్ప మేము ఎవరో కింద పడేసిన ప్రభుత్వాన్ని ఎత్తుకోవాల్సిన అవసరం మాకు లేదు. వాళ్ళు వాళ్ళు కొట్టాడుకొని వాళ్ళ ఎమ్మెల్యేలు వాళ్ళ మంత్రుల మధ్యలో ఉన్నటువంటి డిఫరెన్సెస్ కోసం వాళ్ళ మధ్య ఉన్నటువంటి గొడవలు వాళ్ళు వాళ్ళు చేసుకొని వాళ్ళు వాళ్ళు విచ్ఛిన్నం అయితే దానికి మేమేం చేయాలి? In what way we are concern to that.
కానీ బీఆర్ఎస్ నుంచి భారీగా వలసలు కాంగ్రెస్ పార్టీలోకి వస్తున్నాయి. కానీ మీరు చెప్పినట్లు కాంగ్రెస్ పార్టీలో గతంలో లాగా బయటకు వచ్చి కొట్టుకోవడం, ఒకరొకరు పరస్పరమైన ఆరోపణలు చేసుకోవడం ప్రభుత్వం వచ్చిన తర్వాత కనిపించడం లేదు.
వంద రోజులైంది, ఇంకా సినిమానే మొదలు కాలే. వాళ్ళు ఇప్పుడిప్పుడే ఆలోచన చేస్తూ ఉన్నారు. ఎవరు వచ్చిందండి? ఒకరిద్దరు పాపం రిటైర్మెంట్ బెనిఫిట్స్ కోసం వస్తే కేకే వచ్చి ఉండొచ్చు. ఆ రిటైర్మెంట్ అయిపోయినా ఏదైనా లాస్ట్ చివరికి ఏమైనా బెనిఫిట్ దొరికితే అని వస్తాడు. ఇంకొక ఆయన పాపం సిఆర్ రావు సాబు, ఆయన కంపెన్షనేట్ గ్రౌండ్స్ లోపల ఆయన ప్లేస్లో బిడ్డకి ఏమన్నా సీట్ వస్తుందని వచ్చి ఉండొచ్చు. వాళ్ళిద్దరు కాక రామ్మోహన్, దొంతి రామ్మోహను పాపం ఆయన చేసినటువంటి ల్యాండ్ స్కాములు, రెగ్యులరైజేషన్లు బయటకు వచ్చి ఇబ్బంది కాకుండా ఆయన ఏమన్నా వస్తే వచ్చి ఉండొచ్చు. ఆయన ఎమ్మెల్యే కూడా కాదు. ఎవరు వచ్చిండ్రు?
కానీ బీజేపీ తొమ్మిది మందికి కొత్తగా పార్టీలో చేరిన వారికి టికెట్లు ఇచ్చింది. వరంగల్ టికెట్ బీఆర్ఎస్లో టికెట్ రాని ఆరూరు రమేష్కి ఇచ్చింది, ఆదిలాబాద్లో అదేవిధంగా ఆ విధంగా తొమ్మిది మందికి ఇచ్చింది. మీరు మాత్రం పతితులను ఎట్లా చెప్తారు?
చూడండి, ఒక విషయం చెప్తా ఉన్నాను. అక్కడ ఉన్నటువంటి నాయకులకు ఇవ్వాలనో ఇవ్వద్దనో లేకుంటే వేరే వాళ్ళకి ఇవ్వాలనో ప్రజల పక్షాన నిలబడి ప్రజల పక్షాన ఒక స్ట్రాంగ్ లీడర్గా మాకు పార్టీలో జాయిన్ అవుతామన్నప్పుడు పార్టీలో జాయిన్ చేసుకున్నాక ఎలిజిబుల్ ఉన్న వారికి టికెట్స్ ఇవ్వడం అనేది సహజంగా ఏ పార్టీలైనా ఉంటుంది.
యా నేను మీరు బీఆర్ఎస్ బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్లో చేరే వాళ్ళు మాత్రం రిటైర్మెంట్ బెనిఫిట్స్ అంటున్నారు, కొత్తగా చేరిన వారు అంటున్నారు, అవినీతి ఆరోపణలు ఉన్నారంటున్నారు.
నేను అది కాదండి, మీరు అదే మీరు అదే నేను అదే మీరు మీరు అదే మీరు మీరు అదే నేను నేను అట్లా అంటే లేను.
కానీ బీఆర్ బీజేపీలో చేరిన వాళ్ళు మాత్రం శుద్ధపూసలు అనుకోవచ్చు అంటున్నాను.
అక్కడ ఎమ్మెల్యే గెలిచి రావడం తప్పు అంటున్నా, రాజీనామా చేసి రమ్మంటున్నా. మా దగ్గరకు వచ్చే వాళ్ళు రాజీనామా చేసి వస్తున్నారు, లేక పదవి లేకని వస్తున్నారు.
ఓరి ఎమ్మెల్యేల విషయంలో చెప్తున్నారు.
డిఫరెన్సెస్ నేను అదే విషయం చెప్తున్నా. ఎవరన్నా మా దగ్గరకు ఎమ్మెల్యే వస్తే, ఈటల రాజేందర్ వస్తే రాజీనామా చేయించి బై ఎలక్షన్ పంపించిన చరిత్ర మాకున్నది. కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి వస్తే రాజీనామా చేయించి బై ఎలక్షన్ పంపించిన చరిత్ర మాకున్నది. కానీ మేము ఈ రకంగా మేము వాళ్ళు తీసుకున్న ఎమ్మెల్యేలను వాళ్ళు తీసుకున్న ఎంపీలను ఇష్టానుసారంగా మేము కండువాలు కప్పే పరిస్థితి.
ఎందుకు బీజే బీ బీ బీజేపీ